నమస్కారాలు. నా పేరు Gundemodugula Stephen. Gundemodugula Stephen GSR foundation అధినేతను. నేను టీడీపీ నెల్లూరు జిల్లా యువ నాయకుడిని. జరిగిన సంఘటన మన ఎమ్మెల్యే కావలి ఎమ్మెల్యే పైన జరిగిన ఘటన ఈరోజు తెలుగు రాష్ట్రం మొత్తం తెలిసిన విషయమే. ముందుగా ఎవరైతే నిన్న ఈ ఇష్యూ జరిగింది, ఎక్కడ జలదంకి మండలంలో ఈ ఇష్యూ అన్నవరం క్వారీ దగ్గర జరిగిన ఇష్యూలో ఎవరైతే మెయిన్ ముద్దాయిలు కనబడ్డారో A1, A2, A3, A4 ముద్దాయిలు నలుగురు, వేణు, వినోద్ వాళ్ళే వాంగ్మూలం ఇచ్చారు. ప్రతాప్ కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే మాకు కాల్ చేసి మీరు వెళ్ళి అక్కడ విజువల్స్ తీయండి, తీసిన తర్వాత అక్కడ కానీ ఎవరైనా కానీ ఉంటే ఇమీడియట్లీగా మీరు కత్తులతో అటాక్ చేయండి అని చెప్పి ప్రతాప్ కుమార్ చెప్పారని వాళ్ళ సోషల్ మీడియా ఎవరైతే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వేణు ఉన్నారో వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళే వాంగ్మూలం ఇచ్చారు. దీన్ని బట్టి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్న కావలి ప్రశాంతంగా ఉండే ఏరియా, కావలి ప్రశాంతతకి మారుపేరు కావలి. నువ్వు చేసే గందరగోళాలు ఇక నుంచన్నా ఆపేసి దయచేసి కావలి ప్రజలు మొత్తం దీన్ని చూస్తున్నారు. దీన్ని ఈ ఏదైతే ఇది జరుగుతుందో, హత్యాయత్నం ఏదైతే జరిగిందో కావలి ప్రజలు మొత్తం దీన్ని మొత్తం పరిశీలించి చూస్తున్నారు. రానున్న రోజుల్లో నీకు రాజకీయ ఉరితాడు ఉచ్చు బిగిస్తారు. ఇది మాత్రం స్పష్టంగా చేస్తున్నాను. పూర్వం 10 సంవత్సరాలు నీకు ప్రజలు అవకాశం ఇచ్చారు, కానీ నువ్వు నిలబెట్టుకోలేకపోయావు. అందుకే అంత భారీ మెజార్టీతో కృష్ణారెడ్డి అని గెలవడం జరిగింది. టీడీపీ కార్యకర్తలు చాలా చాలా ఆందోళనతో ఉన్నారు. కానీ కృష్ణారెడ్డి అన్న ప్రశాంతంగా ఉండండి, ఏం చేయొద్దు. ఇప్పటికి కూడా మా ఎమ్మెల్యే మా నాయకుడు ఈ రోజు కూడా ఎటువంటి గొడవలు చేయొద్దు, ధర్నాలు కూడా చేయొద్దు అని చెప్తున్నాడు. అది మా నాయకుడికి నీకు ఉన్న వ్యత్యాసం. మా నాయకుడు ఎంత గొప్ప గొప్ప వ్యక్తి అంటే, అన్నా ఇట్లా జరిగింది మేము ధర్నాలు చేస్తాము అని అన్నా కానీ వద్దు అంటున్నాడు మా నాయకుడు. దయచేసి ఇక నుంచి నువ్వు మానుకో ప్రతాపన్న. ఇదే కానీ మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే మాత్రం కావలి ప్రజలు నీకు గట్టిగా బుద్ధి చెప్తారు.
బుద్ధి చెప్పే రోజులు నీకు ముందలే ఉన్నాయని మేము చెప్తున్నాం. మనం ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాం. ఇది ప్రజాస్వామ్యంలో విమర్శకు ప్రతి విమర్శ ఉండాలి, కానీ ప్రజాస్వామ్యంలో ఏంది ఇది? ఈ అరాచకాలు ఏంది ప్రజాస్వామ్యంలో? విమర్శ ఉంటే ప్రతి విమర్శ చేయి, రాజకీయ అభివృద్ధి మీద నువ్వు విమర్శ చేయి, రాజకీయాల మీద నువ్వు విమర్శ చేయి. ఒక వ్యక్తి మీద, ఒక నాయకుడి మీద 2,50,000 మందికి నాయకుడు అండదండ నాయకుడిని, ఎమ్మెల్యే గారిని, కావలి ఎమ్మెల్యే గారిని నువ్వు ఎలా చేస్తావు అసలుకి? ఏంది, ఎవరు అడిగే వాళ్ళు లేరా? సమాజంలో నువ్వు తిరగాలంటే ఇక కావల్లో నీకు రాజకీయ సమాధి అయిపోయింది. కావల్లో నువ్వు తిరగడానికి లేదు ఇంకా. ఎందుకంటే ప్రజలు నిన్నటి విషయాన్ని ప్రజలు చూసి ఎంత ఆందోళనకు గురయ్యారో కావలి సమాజం మొత్తం చూస్తుంది. దయచేసి ఇక నుంచి ఇలాంటి ఏమైనా ఉంటే మీకు మీ రానున్న ముందు రోజుల్లో మీరు ఏమైనా అనుకున్నారంటే టచ్ చేయవయ్యా నువ్వు మా ఎమ్మెల్యేని, మమ్మల్ని దాటుకుని పోయి మా ఎమ్మెల్యేని టచ్ చేయను ఫస్ట్, మమ్మల్ని దాటుకుని అక్కడికి వెళ్ళు నువ్వు, చూద్దాం. ప్రతాపన్న, నేను మరి ముఖ్యంగా మీకు చెప్తున్నాను, మీకు కానీ మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ స్నేహబంధంతో పనులు చేయించుకున్న మీరు విమర్శలు ఉంటే ప్రతి విమర్శలు మీరు ప్రెస్ మీట్లు పెట్టండి, మీరు అడగండి క్వశ్చన్లు, మీరు చెప్పండి, అంతేగాని ఇలా కత్తులతో దాడి రౌడీ రాజకీయాలు తేవద్దు. రౌడీజాన్ని మీరు 10 సంవత్సరాలు పెంపొందించి కావలి ప్రజలను అల్లాడించిందంతా చాలు. ఇంక నుంచన్నా మారండి, ఇక ఇలాంటి ఏమి మీరు చేయొద్దు. దయచేసి కావలి ప్రజలు మొత్తం ఇదంతా గమనించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఇకపోతే మా చంద్రబాబు నాయుడు గారికి, సీఎం గారికి మేము విన్నపిస్తున్నాం, కావలి ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే గారికి ప్రొటెక్షన్ పెంచండి, ప్రొటెక్షన్ పెంచి ఎమ్మెల్యే గారికి సెక్యూరిటీ ఎక్కువ పెంచాలని మేము కావలి ప్రజల తరపు నుంచి మేము కోరుకుంటున్నాము. మేము ఒక నినాదంతో బయటికి వెళ్తున్నాము, we protect Kavya, we save Kavya. Krishna Reddy అన్న జోలికి వస్తే ఒప్పుకునేది లేదు. కృష్ణారెడ్డి అన్నకి ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు కృష్ణారెడ్డి అన్నతోనే ఉంటాం, కృష్ణారెడ్డి అన్నకే నిలబడతాం. అన్న, ఇక నుంచి ప్రతాప్ అన్న మారాలని మనస్ఫూర్తిగా మీకు చెప్తూ ఇలాంటి ఎంకరేజ్ చేయొద్దని పోలీసు వారిని తొందరగా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఎమ్మటే అరెస్ట్ చేసిన వాళ్ళు రిమాండ్కి పెట్టాలి. దీనికి ఎవరైతే కారణం ఉన్నారో వాళ్ళని కూడా ఇమ్మీడియట్గా ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేయాలని పోలీస్ సిబ్బందిని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.